కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ పాటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులు ఎత్తివేయాలని వామపక్షాల నాయకులు కోరారు. karimnagar కలెక్టరేట్ వద్ద సిపిఎం, సిపిఐ వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి సురేందర్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ పాటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి సిపిఎం, సిపిఐ వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాస్తవానికి బూటకపు ఎన్కౌంటర్ల పేరుతోని ఆదివాసులను పెద్ద సంఖ్యలో పోలీసులు చంపివేయబడుతున్నారు. ఈ పోలీసుల ఎన్కౌంటర్లో అన్ని దరిదాపుల్లో కొద్ది గొప్ప ఏదైతే మావోయిస్టులు చనిపోవచ్చు, వ్యక్తులు చనిపోవచ్చు, కానీ వేల సంఖ్యలో ఆదివాసులు అమాయకులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ మావోయిస్టు పార్టీ కూడా ప్రకటించింది, మేము చర్చలకు, శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి ఒకవైపు 3-4 సార్లు తమ లేఖల ద్వారా మొత్తం కూడా బాహ్య ప్రపంచానికి తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా కేంద్రంలోని బీజేపీ హోంమంత్రి కానీ సహాయ మంత్రి కానీ వీళ్ళు మాట్లాడుతున్నారు, సమస్య లేదు, మీ శాంతి చర్చలు జరపమని చెప్పేసి అంటున్నారు. తుదముట్టించే వరకు కూడా మేము మార్చి 31 వరకు కూడా ఈ నక్సల్స్ లేకుండా చేస్తాం, అంతమొందిస్తామనే మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇది సరైనది కాదు. భారత రాజ్యాంగంలోని మూల సూత్రాలను, హక్కులను మొత్తం కూడా హరించివేసే విధంగా ఈ బీజేపీ పరిపాలన ఉంది.
అక్రమంగా అరెస్టు చేసి బూటకు ఎన్కౌంటర్లు చేస్తున్నది కానీ ఎదురు దాడి చేసినటువంటి సందర్భాలు లేవు. మొన్నటి చనిపోయినటువంటి సింహాచలం కానీ కేశవరావు లాంటి వ్యక్తులు ఎదురు కాల్పులలో చనిపోతే వాళ్ళకు ఉన్నటువంటి గాయాలు లేవు, ఎన్నో ఒకడ తలిగి వాళ్ళకు మరక కూడా లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఈ వాళ్ళను ఎక్కడో ఒకడ అరెస్ట్ చేసి తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారు. అలాంటిది సంఘటనను వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే పాకిస్తాన్ లాంటి ఉన్నటువంటి తీవ్రవాదులతో తోటి శాంతి చర్చలకు సిద్ధమన్నారే కానీ మన దేశంలో ఉన్నటువంటి మన భారతీయుల పైన విచ్చలవిడిగా దాడులు చేస్తూ అమాయక ప్రజలను హింసిస్తూ ప్రాణాలు తీస్తున్నారు. అట్లాగే అడవి సంపదను, ఆదివాసు హక్కులను కూలగొట్టడానికి, వాళ్ళ హక్కులను కాలరాచడానికి, అడవిలో ఉన్నటువంటి ఖనిజాలను కార్పొరేట్ వ్యక్తులకు దోచుకోవడానికి వీలుగానే ఈ మావోయిస్టులను అంతం చేయడానికి పూనుకున్నారని సిపిఐ పార్టీగా మేము హెచ్చరిస్తూ.